పేరు?
నారాయణ నా పేరు, గూడూరు కాన్స్టిట్యున్సీ.
ఎక్కడి నుంచి వచ్చారు సార్? సార్, ఈసారి జగన్ గారు ఖచ్చితంగా గెలుస్తాను 175కి 175 అంటున్నారు. కొంతమంది ఇది ఓవర్ కాన్ఫిడెన్స్ అంటున్నారు. మీరు ఏమంటారు దీనిపైన?
సార్ 175 175 రాకుండా పోవచ్చు, కానీ more than 150 above he will get, definitely will get.
um, ఉమ్. ఎలా?
ఎందుకంటే మనం అనుకునే డిక్లేర్ చేయటం కాదు, దాంట్లో కూడా అపోజిషన్ కూడా కొన్ని ఓట్లు ఉంటాయి, వాళ్ళు సింపతైజర్స్ ఉంటారు కాబట్టి అబౌవ్ 150
ఉమ్, ఉమ్, ఉమ్. సార్, జగన్ గారు చేసిన సంక్షేమ పథకాలు ఆయన్ని గెలిపిస్తాయంటారా?
డెఫినెట్గా కనిపిస్తాయండి, డెఫినెట్గా కనిపిస్తాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆయన చేసిన ఆ సంవత్సరం ఎవరికి పోయినాయి? ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీకి పోయాయి అన్నమాట.
ఉమ్.
అందువల్ల ఏం చేస్తారంటే డెఫినెట్గా వాళ్ళు దాన్ని విన్ చేస్తారు.
ఇప్పుడు షర్మిల గారు వ్యతిరేకం అవ్వడం ఏమన్నా జగన్ గారికి ఎఫెక్ట్ కొట్టదా?
ఏమి ఆమె చేసి హైదరాబాద్ నా అక్కడ తెలంగాణలో ఏం చేసిందండి ఆమె, ఇది కూడా అంతే అయిపోద్ది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆఖరిగా నామినేషన్ పెట్టి ఇంటికి వెళ్ళిపోద్ది.
ఇప్పుడు pawan kalyan గారు రీసెంట్గా జరిగిన మీటింగ్లో జగన్ నిన్ను అధపాతాలని తొక్కకుంటే నా పేరు pawan kalyan కాదన్నారు కదా.
ఆయనే కింద పడిపోతాడు స్టేజ్ మీద, ఆయనే పడిపోతాడు కింద నుంచి.
ఆ,
పవన్ కళ్యాణ్కి ఇంతవరకు సీట్ షేరింగే సరిగ్గా పంచుకోలేదు. ఎక్కడ పంచుకున్నాడు అండి?
ఉమ్, ఉమ్,
సీట్ షేరింగే లేదు కదా. ఆయనకి 24 సీట్లు ఇచ్చాడు. ఇంకా ఆయన ఏంది ముఖ్యమంత్రి అయ్యేది? ఆయన chandrababu జీవితంలో ఉన్నంత pawan kalyan ముఖ్యమంత్రి కానిస్తాడా?
ఉమ్,
కానివ్వడు. అది జరిగే పని కాదు,
అంటే ఇప్పుడు పవర్ షేరింగ్ జరగదంటారా వాళ్ళు ఒకవేళ గెలిస్తే ఉమ్మడిలో?
అది జరగదండి, జరగదు.
ఉమ్. అంటే pawan kalyan జస్ట్ వాడుకుంటారంటారా?
పవర్ షేరింగ్ చేసుకోని పని అయితే లోకేష్ ఎందుకు అలిగి కూర్చున్నాడు?
ఉమ్, ఉమ్,
లోకేష్ ఎందుకు కూర్చున్నాడు? ఎందుకు నువ్వు పవన్ని ఎంకరేజ్ చేస్తున్నావు అని చెప్పని. అవుటర్లో అవుపడేది ఒకటి, ఇన్నర్లో జరిగేది ఒకటి అండి.
ఉమ్. సో ఇప్పుడు మొత్తానికైతే మీకు జగన్ గారు గెలవడానికి గెలిచే అవకాశాలకి దగ్గరగా ఉన్నాయని మీరు అంటున్నారు. కానీ ప్రతిపక్షాలు గట్టిగా కూడా ఈసారి మా పొత్తు వల్ల ఖచ్చితంగా ఎఫెక్ట్ పడుద్దని అంటున్నారు.
ఈ పొత్తులు జరుగుతూ ఉన్నాయి కదా, ఈ పొత్తులు పెట్టుకుంటానే ఉన్నాడు కదా.
ఉమ్, ఉమ్,
పోయిన లాస్ట్ టైం పొత్తు ఉన్నది కదా, లాస్ట్ టైం కూడా ముగ్గురు కలిసి పొత్తు పెట్టుకున్నారు.
ఉమ్,
ఏమైంది?
ఉమ్,
23 ఓట్లు పరిమితం చేశాడు.
ఉమ్.
ఇప్పుడు ఆ 23 వస్తాయో రావు ఆలోచించాలి.
ఇప్పుడు pawan kalyan గారు మీటింగ్లో మాట్లాడుకుంటూ నాకు ఎవరు సలహాలు ఇవ్వాల్సిన పని లేదు టీవీల ముందు కూర్చోనని ఇండైరెక్ట్గా ఇప్పుడు హరిరామ జోగయ్య గారిని ముద్రగడ గారిని అన్నట్టుగా అంటున్నారు. దీనికి కాపుల ఓట్లు చీలే అవకాశం ఉందంటారా?
డెఫినెట్గా ఫీల్ అవుతాయండి.
ఉమ్,
ఇప్పుడు ఒక కమ్యూనిటీని ఏంటంటే ఆయన డిస్కరేజ్ చేసి మాట్లాడకూడదు.
ఉమ్,
ఆయన పాలసీ, పాలిటిక్స్ పాలసీస్ వేరే ఉంటాయి, మామూలు లోకల్ పాలిటిక్స్ వేరే ఉంటాయి.
ఉమ్, ఉమ్,
కాబట్టి ఇప్పుడు సీనియర్ యాక్టర్స్ వస్తారండి, ఎంతమంది ఎగబడి చూస్తాము కొన్ని కోట్ల మంది పోతాం. ఆమె పోయిన తర్వాత ఏం చేస్తాము?
ఉమ్,
అరే ఆ సినిమా బాగలేదు, ఈ సినిమా బాగలేదు అంటాం.
ఉమ్.
అంతే. ఇది కూడా ఈ పాలిటిక్స్ అంతే అనమాట. సరైన నాయకుడు ఉంటే సరైన నాయకుడు అంటే నడిచిపోతూ ఉంటారు. నాయకుడు సరైనగా ఏం చేస్తాము? వద్దులే అనుకుని మనమే విత్డ్రా చేసుకుంటాం అనమాట.
Thank you sir.
Welcome sir, welcome.
Pawan Kalyan అనేది ఒక chandrababu నాయుడు తొత్తులాగా తయారయ్యాడండి. pawan kalyan నమ్మేవాళ్ళు ఎవరు లేరు, ఒక chandrababu నాయుడిని నమ్మేవాళ్ళు లేరు. మేము కాపులు మేమే అన్యాయం అయిపోతున్నాం. chandrababu నాయుడు దెబ్బకి, pawan kalyan దెబ్బకి కాపులు మొత్తం రోడ్ల మీద పడి రేపు అడుక్కు తినే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే వీళ్ళ రాజ్యం వచ్చింది అనుకోండి, తెలుగుదేశం రాజ్యం వచ్చింది అనుకో, నాయుళ్ళని కొడతారు కూడా, కమ్మవారు కొడతారు. కమ్మవారు ఇది వాళ్ళని నమ్మరాదండి. ఎందుకని chandrababu నాయుడు పెద్ద ద్రోహి.
వాళ్ళ మామనే ఎన్నుపోటు పొడిచినవాడు, సొంత మామనే పొడిచి గందరగోళం చేసి చంపినవాడు. ఇవాళ chandrababu నాయుడు pawan kalyan చేయడం ఏం గొప్ప ఏమైనా ఉందండి? pawan kalyan తాకట్టు పెట్టుతున్నాడు మమ్మల్ని. chandrababu నాయుడు దగ్గర తీసుకెళ్ళి తాకట్టు పెట్టి కాపులు మా ఆయనకనే ఉన్నాడు, కాపులు మా ఆయనకనే. మేము ఒక్కడమైతే chandrababu నాయుడు pawan kalyanకి లేదండి మమ్మల్ని. మేము స్వచ్ఛందంగా జగన్కే చేస్తాం కానీ కాపులు మొత్తం.
అంటే మాకు pawan kalyan గారు నాకు ఎవరు సలహా ఇవ్వాల్సిన పని లేదు అన్నారు కదా.
సలహా ఇవ్వటం అంటే సలహా అనేది పెద్దవాళ్ళు దేనికి ఇస్తారండి? ఒక పిల్లగాడు ఒక తప్పు దావా చేస్తుంటే ఒక తండ్రి తల్లి ఇదే సలహా ఎందుకు ఇస్తారు? అయ్యా నువ్వు ఈ దారి నడువు, ఈ దారి నడువు అంటారు. హరిరామ జోగయ్య గారు పెద్దవాడు, సీనియర్ నాయకుడు. నువ్వు సలహా ఆయన ఇస్తుంటే నువ్వు సలహా నాకు వద్దన్నావంటే నువ్వు దేనికి పనికి వస్తావు? ఆయన ముందు దేనికి పనికి వస్తావండి? దేనికి పనికి రానివాడివి నువ్వు? ముద్రగడ పద్మనాభం గారు ఉన్నాడు, ఆయన నెంబర్ 1 నాయకుడు. కాపుల కోసం ధర్నాలు చేసి కాపులు నెట్టి చేయాలి అటు చేయాలని చేసిన రోజు chandrababu నాయుడు హరినాగ ఆయన ముద్రగడ పద్మనాభాన్ని లోపలకు పోలీస్ స్టేషన్లో వేసి కొట్టించాడు, కేసులు పెట్టించాడు. జగన్ వచ్చిన తర్వాత కేసులు లేకుండా చేపించాడు ముద్రగడ పద్మనాభాన్ని. ఇవాళ ముద్రగడ పద్మనాభం రేపు వైసీపీలోకి వస్తున్నాడండి. కాపులు మొత్తాన్ని తీసుకొని వైసీపీలోకి వచ్చి చేస్తాడు. జగన్కి సపోర్ట్ చేయాలి, కాపులు మొత్తం చేయాల్సిందే. ఎందుకు చేయాలంటే మాకు కాపులకి న్యాయం జరుగుతుంది. ఇక్కడ కూడా అన్యాయం చేయలే మాకు pawan kalyan అన్యాయం చేశాడు కానీ chandrababu నాయుడు అన్యాయం చేశాడు కానీ జగన్ మాకు అన్యాయం చేయలేదండి. అంత సామాజికంగా న్యాయంగానే చేశాడు, ఎవరికి అన్యాయం చేయలేదండి. ప్రతి ఒక్కరికి పింఛన్లని కానీ, గోరు ముద్ద కానీ, ఒంటరి మహిళకు కానీ, ఏదైనా కానీ జగన్ న్యాయమే చేస్తున్నాడు కానీ అన్యాయం ఎవరికి చేయట్లేదండి. చెల్లెల్ని ఉసుగొలుపుతున్నారు. ఏమంటే ఒకప్పుడు తెలంగాణలో నువ్వు అటు మాట్లాడావే, ఇవాళ chandrababu నాయుడు స్క్రిప్ట్ రాసిస్తే నువ్వు వచ్చి మాట్లాడుతున్నావు షర్మిలమ్మ, నీ అన్న గురించి నువ్వు ఎందుకు అమ్మట మాట్లాడతావు షర్మిలమ్మ? pawan kalyan, నువ్వు, మోడీ, మీ chandrababu నాయుడు, మీరు నలుగురు ఒకటైనా జగన్ని ఏమి ఎంట కూడా బేకలేరు, జగన్ని ఎంట కూడా బేకలేరు. ఈ 4 పార్టీలు వచ్చినా కానీ ఎంట కూడా బేకలేరు జగన్ని. అదండి.